మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది డైరెక్టర్లు, Directors వాళ్లకంటూ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్నారు. ఇక అందులో భాగంగానే ఒక్కో డైరెక్టర్ కి ఒక్కో స్టైల్ ఉంటుంది. కాబట్టి ఆ స్టైల్లో వాళ్ళు చాలా బాగా ఇమిడిపోయి సినిమాలు చేస్తూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలో Hanu Raghava Pudi Hanu Raghava Pudi the మరొక స్టైల్. ఈయన ప్యూర్ లవ్ స్టోరీలు తెరకెక్కిస్తాడు. అందులో సక్సెస్ లు కొడుతూనే మంచి డైరెక్టర్ గా గుర్తింపు పొందుతున్నాడు. ఇక రీసెంట్ గా ఈయన తీసిన సీతారామం సినిమా సీతారాం movie మంచి విజయాన్ని అందుకోవడంతో పాటు డైరెక్టర్ గా కూడా ఆయనకు మంచి పేరు అయితే సంపాదించి పెట్టింది. ఇక ఇప్పుడు ఈయన Prabhas Prabhas తో ఒక లవ్ స్టోరీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుంది అనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఈయన Prabhas తో సినిమా చేయాలని చూస్తున్నాడు. ఇక అందులో భాగంగానే Hanu Raghava Pudi Prabhas కి కథ కూడా వినిపించినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ సినిమా ఎప్పుడు సెట్స్ మీదికి వెళుతుంది అనేది ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఈ సినిమా కనుక వర్కౌట్ అయితే ఇది ప్యూర్ లవ్ స్టోరీగా తెరకెక్కుతుంది. కాబట్టి Prabhas ఈ సినిమాలో ఎలా కనిపిస్తాడు అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే Radhe Shyam Radhe Shyam సినిమాలో లవర్ బాయ్ క్యారెక్టర్ లో Prabhas అసలు సెట్ అవ్వలేదు. మరి ఈ సినిమాకి ఎలా సెట్ అవుతాడో వేచి చూడాలి. నిజానికి ఈ సినిమా సెట్స్ మీదకి రావాలంటే మరో రెండు సంవత్సరాలు పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.